హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. సో ఇవాళ బ్లాగ్ ఏంటంటే కనుక ఆఫ్టర్నూన్ నుంచి నేను ఈవినింగ్ వరకు ఏమేం చేస్తానన్నది ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. సో బ్లాగ్ అయితే మీకు నచ్చుతుందండి, కొన్ని చిట్కాలు కూడా చెప్తాను. సో మిస్ అవ్వకుండా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ ఇష్టంగా చూడండి, మీ ఇంటి మనిషిలా అనిపిస్తాను ఖచ్చితంగా. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు బయట అయితే మార్నింగ్ వర్షం పడిందండి, వ్యూ చూపిస్తాను, చూసేయండి. ఇంకా పైగా అయితే వెళ్తున్నానండి మొగ్గలు కోయడానికి. సో మొగ్గలు అయితే కోసుకొని వచ్చేద్దాం. పైన చూద్దాం, వ్యూ అయితే చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది వ్యూ. ఇంకా మొగ్గలు అయితే చక్కగా కూర్చుని అయితే మొగ్గల మాల అనేది కట్టేసుకుంటున్నాను. పూలు అయితే మాల కట్టేసానండి. ఇంకా పొయ్యి అయితే అంటించేసాను, ఇంకా రైస్ అయితే పెట్టేసాను అనమాట. గ్యాస్ మీద వండేద్దాం అనుకున్నాను కానీ పొయ్యి అంటించాను కదా, మంచిగా మండుతుంది, ఇంకెందుకులే అని చెప్పేసి పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇంకా సాయంత్రం అయితే అయిపోయింది. వ్యూ చూడండి ఎంత చక్కగా ఉందో, మీకు చూపిస్తాను. నేనైతే కష్టపడి పొయ్యి అయితే అంటించానండి. సో ఎంత కష్టపడి పొయ్యి అంటించిన తర్వాత చినుకులు పడడం అనేది స్టార్ట్ అయినాయి. ఇంకా వర్షం రాకముందే అన్నం అయితే వండేద్దామని చెప్పేసి పొయ్యి అంటించి చక్కగా మంట పెడుతున్నాను. ఇంకా చిన్నగా చినుకులు పడడం అయితే మొదలైపోయాయి. మా సిమ్మి చూడండి చినుకుల్లో కూడా ఎలా పడుకుందో. కానీ పొయ్యి చూడండి ఎంత మంచిగా మండుతుందో. ఇంకా సాయంత్రం మబ్బు వేసినప్పుడు వ్యూ ఇలా ఉంటుంది. సో మీరందరూ మా వ్యూ ఇష్టపడుతున్నారని అర్థమవుతుంది. సో నా ఛానల్లో నేచర్ అని ఎందుకు పెట్టుకున్నానంటే, నేను ఎందుకు పెట్టుకున్నానండి, నేచర్కి నేను దగ్గరలో ఉన్నాను అందుకని చెప్పేసి నేచర్ అని పెట్టుకున్నాను, ధనలక్ష్మి నేచర్ అని చెప్పేసి. ఇంతకే మీకు మా వ్యూ నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఇప్పుడు మబ్బు అయితే ఫుల్గా వేసేసింది, ఇంకా ఏ క్షణానైనా గట్టిగా వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఈలోగా నేనైతే అన్నం వండేసుకోవాలి. చూడండి ఇంక ఎదురైతే వచ్చేసినాయి, తౌడైతే పెట్టేసాము, ఇంకా పాలు తీయలేదు. ఈలోగా పొయ్యి కాడ కూర్చుని పొయ్యి అయితే మంట పెట్టేసుకుంటే తొందరగా అన్నం ఉడికిపోతుంది. సిమ్మి సిమ్మిగాడు సిమ్మి, వర్షం పడినా కూడా మనిషికి చలనం లేదు అసలు. సిమ్మి ఎవరో వచ్చేసారు చూడు. అసలు ఎవరిని రానివ్వదండి మా సిమ్మి అయితే, అసలు ఎవరిని రానివ్వదు.
పొయ్యిలోకి ఉంటే అన్నీ గ్యాస్ మీద కన్నా ఫాస్ట్గా అయిపోతుందండి వంట అయితే. నేనైతే తోడు బియ్యం కడిగి పెట్టేశాను, చక్కగా మండుతుంది. చినుకులు అయితే ఎక్కువైపోయినాయి, అండి. సో చక్కగా పడుతున్నాయి. నా ఎదురుగా లైట్ అయితే ఉంది, సో ఆ లైట్ కాంతి అయితే నా ఫేస్ మీద పడుతుంది అనమాట. ఇంకా మీకు సాయంత్రం అవ్వలేనట్టే కనిపిస్తుంది, కానీ చినుకులు పడుతున్నాయి. మీరు కూడా చూడండి, కొంచెం గట్టిగానే పడుతుంది ఇప్పుడైతే. ఈలోగా నా అన్నం అయితే ఉడికిపోతే బాగుండు. పొయ్యి అయితే మంట పెట్టేసుకుంటున్నాను. సో నేనైతే ఈరోజు ఛానల్ తర్వాత బ్లాగ్ తీస్తున్నాను, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అన్నం అయితే ఉడుకుతుంది పొయ్యి మీద. ఇంకా నేను పువ్వులు కట్టేసానండి. సో నేను పువ్వులు కట్టినవైతే ఇవైనా విరజాజులు 2 మూరలు అయితే అయినాయి. చక్కగా కట్టేసి పెట్టేశాను. ఇంకా కర్రీ కూడా చేయాలి. ఇప్పుడైతే ఏం కర్రీ చేయాలని ఆలోచిస్తున్నాను. వంకాయలు అయితే ఉన్నాయి కానీ రేపు మార్నింగ్కి బాగుంటుంది కదా గుత్తి వంకాయ కర్రీ చేయడానికి అని చెప్పేసి చూస్తున్నా. చూడాలి. ఇంక నేను ఎలాగ తినను కాబట్టి వాళ్ళకే కాబట్టి ఎగ్ ఫ్రై చేసి వద్దాం అనుకుంటున్నా. పిల్లలైతే ఇంకా రాలేదు, వచ్చిన తర్వాత మళ్ళీ కలుస్తా.
పిల్లలైతే వచ్చేసారండి. ఇంకా వాళ్ళు ఫ్రెష్ అయిపోయి భోజనం కూడా చేసేసారు. నేను గిన్నెలన్నీ కూడా తోమేసుకున్నాను. ఇంకా పని అయితే కంప్లీట్ అయిపోయింది. నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఇంకా ఇప్పుడైతే ఏం చేస్తున్నానంటే ఇంకానే నాది రోజ్మెరీ వాటర్ అయితే అయిపోయిందండి. నేను మీకు చెప్పాను కదా ఇంకా మీకు టిప్స్ చెప్తానని చెప్పేసి, మీరు ఎంతమంది ఫాలో అవుతున్నారో కామెంట్ చేసేయండి. నాకైతే రోజ్మెరీ వాటర్ చాలా బాగా పడిందండి. సో నాకు బేబీ హెయిర్ అనేది గ్రోత్ అవ్వడం స్టార్ట్ అయింది. మీకు కూడా చెప్పాను నేను, మీకు చూపించాను కూడా రిజల్ట్స్ అనేది. సో నేను ఇప్పుడైతే రోజ్మెరీ వాటర్ అయితే మళ్ళీ కాసుకుంటున్నానండి. ఇంకా నిన్న చూపిద్దాం అనుకున్నాను వ్యూ అయితే. సో నేను మొగ్గలు కోసుకున్న తర్వాత మర్చిపోయి దిగిపోయానండి కిందకి. సో ఇవాళ అంటే శనివారం రోజు మీకు చూపిస్తున్నాను అన్నమాట. ఇప్పుడు సడన్గా మబ్బు అయితే వేసి మళ్ళీ చినుకులు అనేది వచ్చేస్తున్నాయండి. మాకు గోదావరి దగ్గర కదండి, మబ్బు వేసిందంటే ఖచ్చితంగా వర్షం అయితే వచ్చేస్తుంది. ఆ దూరంగా కనిపిస్తున్నాయి కొండలు మీకు కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. వ్యూ చూడండి, నిజంగా చాలా బాగుంది. మీలో ఎంతమందికి ఇష్టం ఇలా ప్రకృతిని ఎంజాయ్ చేయడం అంటే? నేనైతే మార్నింగ్ టీ తాగుతూ కూడా ప్రకృతిని ఆస్వాదిస్తూ టీ తాగుతానండి. బయట కూర్చొని నాకు చాలా బాగా అనిపిస్తుంది. సో మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి నిజంగా వావ్ అనేలా ఉంది కదా. సో ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు మన వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి అబ్బా, నాకు వాచ్ టైం తక్కువగా ఉంది, ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎంతమంది చివరి వరకు చూస్తారో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు.
సో ఇంకా ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఇంకా హెయిర్ గురించి టిప్స్ చెప్పాలంటే కనుక హెయిర్ని చాలా కేరింగ్గా చూసుకోవాలండి. ఆయిల్ పెట్టినప్పుడు వెంటనే దువ్వేసుకోకూడదండి. సో కొంచెం ఆగిన తర్వాత దువ్వుకోవాలి. వెంటనే దువ్వేసినట్టయితే ఆయిల్ పెట్టిన తర్వాత హెయిర్ అనేది కొంచెం లూజ్ అయిపోతుందండి. దానివల్ల ఎక్కువగా ఊడిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. సో మీరైతే కొంచెం ఆగిన తర్వాత ఒక అరగంట ఆయిల్ పెట్టిన అరగంట తర్వాత దువ్వుకోండి. అలా దువ్వుకుంటే మనకి హెయిర్ చాలా తక్కువ ఊడే అవకాశం ఉంటుందండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. వర్షం అయితే ఎక్కువైపోతుంది, నేను బట్టలు తీసుకుని కిందకైతే వెళ్ళిపోతాను. ఈ వీడియో కూడా ఇక్కడతో ఎండ్ చేసేస్తున్నాను. సో బాయ్ బాయ్ అందరికీ. ఎంతమంది చివరి వరకు పూర్తిగా చూసారో కామెంట్ చేయడం మర్చిపోకుండా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అండి.